గ్రామాల్లో నెలకొన్న భూముల సమస్యల్ని పరిష్కారానికే ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల్ని నిర్వహిస్తుందని, ప్రజలకి మంచి చేసేందుకు సీఎం చంద్రబాబు ప్రాధాన్యత ఇస్తున్నారని గుడివాడ MLA వెనిగండ్ల రాము తెలిపారు. నందివాడ మండలం పాలకొండ గ్రామంలో రెవెన్యూ సదస్సులో రైతులు ప్రజల వద్ద నుంచి స్వీకరించిన భూ సమస్యల అర్జీలని పరిశీలించడం జరిగింది. ప్రజలకి ఉన్న ప్రధాన సమస్యల్లో భూ సమస్య ఒకటని చెప్పారు. భూ హక్కుదారులకి పూర్తి హక్కులు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే రాము అన్నారు. కార్యక్రమంలో అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రెవెన్యూ సదస్సు యొక్క ఉద్దేశాన్ని వారు మనకి మీ
చదవండి.
అందరూ ధాన్యం కొనుగోలు దగ్గర ఉండడం మూలంగానే ఎలక్షన్ వల్ల వీఆర్ఓ ఆ పనిలో కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారండి. అది పెడుతున్నారు సార్ పూర్తిగా మనకు అది
మీరు ఒకటి చెబుతున్నారండి, ఇన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, మాకు కూడా మాకు ఇదే గోల.
లేదు సార్, ఇదే అవుతుంది, ఇది అవుతుంది.
బేసికల్ పక్క నుంచి రెవెన్యూ సదస్సులు పెడతారు, మళ్ళీ ఇంకోటి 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 పెడతారు, అన్ని కలిపే చేసుకోవాలి తప్పదు.
ఆ పక్కన అదే జరుగుతుంది సార్. అది మనకి 1430 వరకు బాకీ ఉన్న కల్లా.
రోడ్డు వచ్చింది సూపర్ ఉంది, ఇది ఎవరి పనులేమో అన్ని రకాలుగా ట్రై చేసుకుంటూ వస్తున్నాం అండి. మీకు రోడ్లు అయితే కనుక ఇబ్బంది లేకుండా చేసి పెడతారు. పాలకుల ప్రాబ్లమ్స్ అన్ని మనం గత పాలకులు క్రియేట్ చేసిన ప్రతి ప్రాబ్లంని మనం సాల్వ్ చేసుకుంటూ ప్రజల కోసం ఏమేం చేయొచ్చు అనేది నిత్యం ఆలోచించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోసం తీసుకుంటే ఇంతకు ముందు మన ఎంతో బాధపడ్డ ఎలక్షన్ ముందు మీ అందరికీ గుర్తుండే ఏంటి, land titling act. Land titling act కాస్త ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద తయారైంది. ఈ మన భూమి మన చేతిలో ఉందో లేదో తెలియదు, పైగా మన భూమి పత్రాల మీద వాళ్ళ ఫోటో వేసి, ఎవరో ఫోటో వేసి ఏదో అన్న హక్కు, భూ హక్కు అంట మనకి ఏదో ప్రసాదిస్తున్నట్టుగా, మన సొంత ఆస్తిని ఆయన ఇచ్చినట్టుగా బిల్లపించుకునే క్రమంలో రకరకాల అక్రమాలు జరిగినాయి. అదే కాకుండా మన ఆస్తి మన హక్కు, మన భూమి మన హక్కు, ఇలా ఈ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు ఈ ఇప్పుడు రెవెన్యూ సదస్సులన్నీ ఏర్పాటు చేయమని చెప్పారు. అంతకు ముందే మనం రాగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పూర్తిగా చంద్రబాబు గారు చెప్పిన మాట మీద నుంచుని వెంటనే సంతకాలు పెట్టిన వెంటనే ఆయన చైర్లో కూర్చున్న వెంటనే మనకి ఆ పనికిరాని యాక్ట్ ని క్యాన్సిల్ చేసి మనందరికీ రిలీఫ్ తీసుకొచ్చారు. మనం కొంచెం ఈ రోజు ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అంటే మన భూమి మన సరైన చేతుల్లో ఉంది. మనకి ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని మన మంచి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాత్రం ధైర్యంగా ఉన్నాం. అదే స్ఫూర్తిని కంటిన్యూ చేస్తూ ఈ రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశం మనం ఇవాళ ఏ సర్టిఫికేట్ కావాలన్నా కానీ మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఎక్కడికైనా వెళ్ళి పే చేసి వాళ్ళతోటి డబ్బులు ఇచ్చి మనం ఏ సర్టిఫికేట్స్ అన్ని ఏ సర్టిఫికేట్స్ కావాలన్నా కానీ ఏమైనా కానీ చేయాల్సిన అవసరం, తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గోల లేకుండా ఈ ఒక్కరోజు మీరు కనుక ఇక్కడికి వచ్చి మొత్తం 41.